రాజధాని పేరుతో ప్రజలను టీడీపీ వైసీపీలు మోసం చేస్తూ వచ్చాయని సీపీఎం నేత బాబురావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు ప్రభుత్వాలు మాదక ద్రవ్యాలకు కేంద్రంగా విజయవాడను మార్చి యువత భవిష్యత్తును నాశనం చేశాయని ధ్వజమెత్తారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బాబురావు బీఆర్టీఎస్ రోడ్లోని సిఐటియు కార్యాలయం వద్ద నుంచి పర్యటించారు. ఇంటింటికి వెళ్లి సీపీఎం పార్టీ అమలు చేసే కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పాలని, మార్పు కోసం సీపీఎంకు ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
విజయవాడని అభివృద్ధికి కేంద్రం అన్నారు, అలాగే ఉపాధికి కేంద్రం అన్నారు, రాజధాని కేంద్రం అన్నారు. కానీ అంతకుముందు తెలుగుదేశమైనా, ఇవాళ వైసీపీ అయినా, కేంద్రంలో బీజేపీ పాలనలో అయినా విజయవాడ నగరం ఇవాళ గంజాయికి కేంద్రంగా, మత్తు పదార్థాల కేంద్రంగా, బ్లేడ్ బ్యాచ్లకి కేంద్రంగా మార్చేశారు. ఏ రోజైనా చూడండి, ఇతర ప్రాంతాల నుండి ఇక్కడ గంజాయి దిగుమతి అవటం, ఇక్కడ నుండి పంపిణీ చేయటం, యువతనంతటినీ కూడా తప్పుదారి పట్టించడం. ఈ మధ్యకాలంలోనే బస్టాండ్లో ఇటువంటి వాళ్ళని పోలీసుల మీదే దాడి చేసిన పరిస్థితి కూడా చూసాం. గతంలో అనేక చోట్ల సాధారణ ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నారు. బ్లేడ్ బ్యాచ్లు చెలరేగిపోతూ ఉన్నాయి. మరి వీటిల్ని ప్రభుత్వం కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ప్రభుత్వమే వీటికి ఈ రోజున నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. మరి విశాఖపట్నంలో పట్టుకున్నటువంటి ఈ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్నారు. తెలుగుదేశం వాళ్ళు వైసీపీ మీద, వైసీపీ వాళ్ళు తెలుగుదేశం బీజేపీ మీద. మొత్తానికి ఆ మూడు పార్టీలు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. మరి దీనికి ప్రభుత్వాలు సమాధానం చెప్పాలి.